తెలుగు చిత్ర పరిశ్రమలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్న నటి ప్రగతి, తాజాగా ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో తన వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితం గురించి అనేక ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. తెలుగు తెరపై అమ్మగా, అత్తగా, వదినగా ఎన్నో విభిన్న పాత్రలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటి ప్రగతి, ఇప్పుడు సరికొత్త లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. వెండితెరపై నటిగా రాణిస్తూనే, పవర్ లిఫ్టింగ్ క్రీడలో జాతీయ స్థాయిలో సత్తా చాటిన ఆమె, ఇప్పుడు తన దృష్టిని అంతర్జాతీయ వేదికపై నిలిపారు. కామన్వెల్త్ గేమ్స్లో పాల్గొని భారతదేశానికి మరిన్ని పతకాలు సాధించడమే తన తదుపరి లక్ష్యమని ఆమె ధీమాగా ప్రకటించారు. అంతేకాదు, వైవాహిక బంధం నిలబడాలంటే ఉండాల్సిన మూడు ముఖ్యమైన సూత్రాల గురించి ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో Viral అవుతున్నాయి. జీవితంలో ఎదురైన ఒడిదొడుకులను అధిగమించడంలో ఫిట్నెస్ తనకు ఎంతగానో తోడ్పడిందని ప్రగతి వివరించారు. గత పదిహేను ఏళ్లుగా ఫిట్నెస్పై దృష్టి సారించిన తాను కొత్తగా ఏదైనా సాధించాలనే తపనతో పవర్ లిఫ్టింగ్ రంగంలోకి అడుగుపెట్టినట్లు తెలిపారు. పట్టుదలతో శ్రమించి ఇండియా జెర్సీ ధరించి నాలుగు పతకాలు గెలవడం తనలో ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసిందని ఆనందం వ్యక్తం చేశారు. సినిమాలపై తనకున్న ప్రేమను చాటుతూ చివరి శ్వాస వరకు సెట్లోనే ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. అయితే కెరీర్ ప్రారంభంలో తనను కొన్ని మూస పాత్రలకే పరిమితం చేశారని, ట్రాప్ చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పరిశ్రమలో తనకు నచ్చని పనులు చేయమని కొందరు ఒత్తిడి తెచ్చినప్పుడు ఎదుర్కొన్న మానసిక వేదనను కూడా ఆమె గుర్తు చేసుకున్నారు. సోషల్ మీడియాలో వచ్చే నెగిటివ్ కామెంట్లు, ట్రోలింగ్ పై కూడా ప్రగతి ఘాటుగా స్పందించారు. ముఖం చూపించే ధైర్యం లేనివారు చేసే విమర్శలను అస్సలు పట్టించుకోను అని తేల్చి చెప్పారు. విజయవంతమైన పెళ్లి బంధానికి గౌరవం, నమ్మకం, అవగాహన అనే మూడు స్తంభాలు చాలా అవసరమని ప్రగతి స్పష్టం చేశారు. భాగస్వాముల మధ్య పరస్పర గౌరవం లేనప్పుడు, ఒకరినొకరు తక్కువ చేసి చూసుకున్నప్పుడు ఆ బంధం బలహీనపడుతుందని అన్నారు. అదేవిధంగా నమ్మకం లేని చోట ఏ బంధమూ నిలవదని, అనుమానాలతో జీవించడం అర్ధరహితమని అభిప్రాయపడ్డారు. ఒకరి ఆలోచనలను మరొకరు అర్థం చేసుకునే గుణం కూడా అంతే ముఖ్యమని, ఈ మూడు లేని పెళ్లి కేవలం పేరుకే ఉంటుందని, అందులో ఎలాంటి సంతోషం ఉండదని ఆమె తేల్చి చెప్పారు. చాలామంది మహిళలు కుటుంబం కోసం, ఇతరుల కోసం ఎన్నో త్యాగాలు చేస్తుంటారని, కాని ఆ క్రమంలో తమను తాము కోల్పోకూడదని ప్రగతి హితవు పలికారు.
మన జీవితానికి మనమే హీరోలం అని ప్రతి ఒక్కరూ నమ్మాలని, సొంత గుర్తింపును కాపాడుకోవాలని సూచించారు. ఒక బంధంలో మనశ్శాంతి లేనప్పుడు, నిరంతరం ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు ఆ బంధం నుంచి బయటకు వచ్చి ఆత్మగౌరవంతో బతకడంలో తప్పు లేదని ఆమె ధైర్యంగా తన అభిప్రాయాన్ని వెల్లడించారు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.